ఏం లేదు చెల్లి, Ravan గాడు ఒక ప్లేస్కి రమ్మన్నాడు. అక్కడేమో వాడు స్టంట్లు చేస్తున్నాడంట, అయ్యి చేస్తున్నాడంట, నేర్చుకున్నాను రా దా చూద్దుగాని దా అని చెప్తున్నాడు.
అది నేర్చుకోనికి వచ్చిందా నాకేం అర్థమవుతలేదు. ఇప్పుడు ఎట్లా నేను ఉరికిని చూసి అవ ఉరికిపోతాడు. మేము చూడు అబ్బా అబ్బా ఏం నేర్చుకుంటున్నా, ఎవరు నేర్ అసలు అదేమనుకుంటావురా, చెరువా లేకపోతే పొలమా, అదేమనుకుంటున్నావు?
అది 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 చూడు చెల్లి, చూడు చెల్లి.
సడన్గా జారి బ్రేక్ పడకుండా అటు పడిపోతే నీకు ఎవరు చూస్తారు? నేను చూస్తానా? నాకు తెలుసా అరా నువ్వు తీసుకోవద్దు, వదులు రావా కొడితే ఇప్పుడు నాకు కోపం వస్తుంది, చెప్పు తీసుకొని కొడితే ఇప్పుడు కొడితే ఇప్పుడు నేను బూతులు తిడతా, నాకు మస్తు బూతులు నేర్చుకున్నాను నేను.
ఎందుకు ఎందుకు బండి నువ్వు తెచ్చినావా? నువ్వు తెచ్చినావా?
నువ్వే పెట్రోల్ ఎవరు వేసిర్రా? నా డబ్బులు ఎవరు వేయించుకున్నావు నువ్వు? నడు, నడు, ఇంట్లోకి నడు. నువ్వు జోక్ చేయకు రావా, నాకు సీరియస్ చేసిన అనుకో నేను ఏదో ఒకటి. ఏమైందన్న ఫోన్ చేసినావు?
ఏం లేదు చెల్లి, Ravan గాడు ఒక ప్లేస్కి రమ్మన్నాడు. అక్కడేమో వాడు స్టంట్లు చేస్తున్నాడంట, అయ్యి చేస్తున్నాడంట, నేర్చుకున్నాను రా దా చూద్దుగాని దా అని చెప్తున్నాడు.
నాకు ఎవరో లొకేషన్ పెట్టిరు, నాకు తెలిసిన ఒక అన్న పెట్టి చెప్తున్నాడు, ఇక్కడెక్కడో ఉన్నాడు, స్కిడ్లు కొడుతున్నాడంట. అసలు ఏం చేస్తున్నా అర్థమవుతలే. ఒక అమ్మాయి మైకంలో పడిపోయి ఇగో ఫోన్లు చేస్తలేడు, చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. చూపిస్తాగండి ఎక్కడ ఉన్నాడో. ఆ అమ్మాయికి డైలీ ఫోన్లు చేస్తున్నాడు, నాతో మాట్లాడతలేడు, నాతో టైం స్పెండ్ చేస్తలేడు. ఆ అమ్మాయి ఎవరో తెలియదు, త్వరలో వస్తుందని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన ఆయనకు తెలియకుండా బనానాని నేను ఫోన్ చేసి బనానా ఇక్కడ పిలిపించుకొని తీసుకుని పోతున్నా. ఆడే ఎన్ని ఆడ కథలు పడుతున్నాడో, ఏ అమ్మాయితో కథలు పడుతున్నాడో, ఏ అమ్మాయి ఇట్లా నేర్చుకోమని చెప్పిందో నాకు ఇంతవరకు తెలియదు. ఇంతవరకు ఆడు నేర్చుకోలేడు. ఇప్పుడు ఈ ఈ వన్ వీక్ నుంచే నేర్చుకుంటుండు కదన్నా ఇట్లా మొత్తం.
ఆ, అవును, లేడు లేడు.
ఇన్ని రోజులు అసలు అట్లా లేని కూడా లేదా. ఎట్లా అంటే ఇంట్లో తినడం, కూర్చోవడం, పడుకోవడం, లేకపోతే షూట్కి పోవడం, రీల్స్ తీయడం అవి ఇవి చేసేటోడు. ఇప్పుడు అమ్మాయి అనుకుంటా, అదే అనుకుంటా, ఇదే అనుకుంటా, బండ్లు తిరగడం, బండి చేయడం. నీ బండి కూడా తీసుకోవచ్చు ఈ మధ్య, అసలు బండి కూడా ఉంచుతలేడు.
ఆ,
నడవన్న ఒకసారి పోయి చూద్దాం.
చూడ నాకు ఏం కర్మ ఏం అర్థమైతలేదు అసలు నాకు. ఇప్పుడు అది కెమెరా చూసుకో, జూమ్ చేయి. అడిగినప్పుడు చూపించడానికి వస్తుంది. అసలు అమ్మాయి కోసం వచ్చిందా లేకపోతే అది నేర్చుకోనికి వచ్చిందా నాకేం అర్థమైతలేదు. ఇప్పుడు ఎట్లా నేను ఉరికింది చూసి అవ ఉరికిపోతాడు. అంతేలే అన్న. ఇగో పాతాలు వచ్చినప్పుడు మేము చూడు బా అబ్బా ఏం నేర్చుకుంటున్నా, ఎవరు నేర్ బండి ఇప్పిస్తానన్నట్టుందేమో అమ్మాయి, అందుకు నువ్వు ఫస్ట్ ముందుకు పోనా, నేను నేను వచ్చినట్టు మళ్ళీ నేను వస్తున్నా అంటే మళ్ళీ ఏమన్నా నన్ను ఎందుకు పిలుచుకొని వచ్చినావు?
అది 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 చూడు చెల్లి, చూడు చెల్లి ఒకసారి.
చూడు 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 బా ఏ ఆ అమ్మాయి ఎవరో కానీ అదృష్టవంతురాలన్నా నా నన్ను వదిలేసి హెల్మెట్ ఇప్పించింది. హెల్మెట్ కూడా అన్న పార్సల్ వచ్చింది అని అన్నావు కదా ఆ రోజు. నా మాట్లాడతలేడు, నాకు దమ్ము వస్తుంది, మాట్లాడనీకి వస్తలేదు.
ఇదిగో చెల్లి, నువ్వు ఇక్కడ కనపడకుండా ఉండు, నేను వెళ్తాను.
ఎందుకు పెట్టినారు అంత ఊరికే పెట్టినా
సరే. ఏమ్రా ఏం చేస్తున్నారు ఈడ?
నువ్వు ఆమెను ఎందుకు పట్టుకొచ్చినావు? నువ్వు ఒక్కని రమ్మంటే మౌని నాకు స్కిట్ వచ్చింది తెలుసా? బాయ్ స్కిట్ వచ్చేసింది నాకు.
స్కిడ్ వచ్చింది కాదు బాయ్, ఇట్రా ఒకసారి, ఇట్రా ఇట్రా ఇట్రా. చూసా చెల్లి, నువ్వు వచ్చాను కూడా ఉండకుండా ఇంకా స్కిడ్లే వేస్తున్నాడు.
నవ్వాలా ఏడవాలా ఏం అర్థం కాలేదు.
రైడర్ ఏమైంది? నీ మీద ఎందుకు వచ్చినావు ఇంతలే?
ఏమంటుంది మా చెల్లె? మా చెల్లె ఏమంటుంది?
ఎవరు చెల్లా స్కిట్ వేస్తుంది.
మా చెల్లె ఏడికి మళ్ళీ? పొద్దున అసలు ఇంట్లో ఉన్నావా? అరే నాకు ఒక మాట అర్థమవుతుందా? తిన్నావా లేసా? చంపేయి నన్ను, చంపేసాయి, చంపేయి. మా అమ్మ నన్ను చంపేస్తారు. కానీ అది అసలు అది ఏమనుకుంటావురా? చెరువా లేకపోతే పొలమా? అదేమనుకుంటున్నావు? సడన్ గా జారి బ్రేక్ పడకుండా అటు పడిపోతే నీకు ఎవరు చూస్తారు? నేను చూస్తానా?
నేను ఎందుకు పడతా? రైడర్స్ పడరు. ఒకవేళ పడిన దాంట్లో సస్తారా?
అది ఏమనుకుంటున్నారా పిచ్చోడా?
సస్తారా దాంట్లో సస్తారా?
ఏమో టైం చెప్పలేమురా, టైం ఎట్టుంటుందో చెప్పలేమురా.
అరే నువ్వు ఎక్కించి తీసుకొచ్చినావా? అరే నీకు ఒక్కనికి నేను వెనక కూర్చుంటే లేస్తుంది అంటారా? ఒక్కనికైతే లేవ్వదంటారా? వెనక వెయిట్ ఉంటే లేస్తుంది. అందుకు
ఇప్పుడు నేను మళ్ళా దాంట్లో పడేసే
చెల్లి నెక్కి
సరే
పీడపోతుంది.
ఎక్కు చెల్లి, నువ్వు ఎక్కు.
నాకొద్దు అంత వద్దులే.
ఎక్కే ఎక్కే ఎక్కే.
అర్జన చెప్తా అన్నకి తెలియకుండా అన్నీ ఏం తమాషాలు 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 చేస్తున్నా.
ఎందుకు అన్నకెందుకు చెప్తున్నావు?
ఇంత పచ్చిక ఇంకా ఫస్ట్ ఈడ నాటకాలు చేయకు Ravan, నువ్వు సీరియస్గా మాట్లాడుతున్నా. ఎప్పు- అసలు ఎప్పుడు వచ్చినా నేను ఇంట్లోకి? నువ్వు ఎప్పుడు వచ్చినా బయట చెప్పు.
ఎప్పుడు వస్తే ఏమైంది?
ఎప్పుడు వచ్చినావురా? నేను పడు అది నేర్చుకుంటే ఇప్పుడు ఏడిపోతావు చెప్పు.
నేర్చుకోవడానికి వచ్చిన ఏమైతే నేర్చుకుంటే
ఎవరన్నా రైడర్స్ నీకు రమ్మన్నారా నేర్చుకొని?
ఉండాలి లైఫ్లో, అన్నీ నేర్చుకోవాలి.
ఆ, మరి నాకు నేర్పి మళ్ళీ అన్ని.
నీకు ఒక్కటి లేస్తలేదురా. పని చేయి, పని చేయి, పని చేయి.
బాగా
ఆ నువ్వే కొడతావు కిక్కు, కిక్కు రాదు.
ఓవర్ చేస్తుండు ఊకే. అసలు నీకు ఏమైనా అర్థమవుతుందా?
ఏమైంది?
అసలు టూ త్రీ డేస్ నుంచి నాకు ఏమైనా టైం ఇస్తున్నావా రా?
బండికి బండికి నీకు చూపిస్తే నేను ఏమి నేర్చుకున్నాను?
ఎందుకు బండికి సిలిస్తా?
ఒకసారి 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 ఒకసారి.
ఏం చూపిస్తావు? ఆ బూట్లు వేసుకొని వస్తావు, మరి షార్ట్ వేసుకొని వచ్చినావు, స్నానం చేయలే ఏం చేయలే రెండు రోజుల నుంచి వెళ్ళి. తిన్నావా అన్నం నువ్వు?
ఎవరు నేనా?
అటు బయట తిరుగుతున్నావు.
ఫాస్ట్ ఫుడ్ తిన్నా బయట.
డబ్బులు ఎవరు ఇస్తారు?
ఎవరు సేమ్ అవుతుంది నీకు? బండికి బండికి నా ఫోన్ లేదు, ఫోన్ డిక్కీలో పెట్టిన పడుతుంది ఫోను.
ఆ, ఎవరు ఇస్తారు? ఏమవుతుందంటే నీ ఫోన్ అయితే ఫస్ట్ చూపి, డిక్కి చూపి చూపి సార్ డిక్కీలే జరు.
బండికి సరి చూపిస్తా.
నేను చూపి నాకు రాదా ఓపెన్ చేయి డిక్కీ చూ జరు.
సరే మొత్తం ఆన్ చేయి, మొత్తం ఆన్ చేయి. ఇప్పుడు అట్లా వస్తలే డిక్కీ.
బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు.
ఏ నీ గొర్రె చేది నేను పెడితే
ఆ, సరే Ravan అట్లా వేయకు Ravan, అసలు ఎట్లా ఏడిపిస్తున్నా తెలుసా రా నువ్వు?
ఒకసారి ఒకసారి. సరే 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 ఇగో సరే వెళ్తా.
నాకు బండి తాళం తీ ఫస్ట్, వదులు.
ఏమవుతుంది? ఎందుకు నేర్చుకుంటే ఏమవుతుంది? నేర్చుకోవద్దా?
నేర్చుకోద్దు.
ఎందుకు?
ఆడ పడిపోతే ఎవరికి రా అసలు అర్థమైతలే.
సరే ఇంటికి పోదామే, టైం చూడు.
అర్జున్ ఏమో ఫోన్ చేసి నన్ను అడుగుండు Ravan ఎడికిపోయినానంటే నేను అన్న ఏమో అన్న వాళ్ళతో అడుగు అన్నని దా-
చెప్పినా చెప్పిందారా?
చెప్పింది.
ఏమని చెప్పింది?
అన్నలతో బయటికి పోయిండు అన్న తీసుకోవేరా నాన్న.
అమ్మా
నాకు తెలుసా ఆరా నువ్వు తీసుకోవద్దు, నా వదులు Ravan, కొడితే ఇప్పుడు నాకు కోపం వస్తుంది, చెప్పు తీసుకొని కొడితే ఇప్పుడు కొడితే ఇప్పుడు
ఎందుకు ఎందుకు ఇంటికి పోదామే, బండి స్టార్ట్ చేస్తా.
ఇంటికి వద్దు. ఆడ నేను తెచ్చిన బండి దాంట్లో పోదాం నడు.
ఈ బండి ఈడనే ఉంటుందా?
అన్న తెస్తున్నాడు.
సరే స్టార్ట్ చేసిస్తానే నీకు, స్టార్ట్ చేస్తా స్టార్ట్.
సరే అన్నకి ఇస్తా. ఆ, ఆ, ఏం అవసరం లేదు, అన్నకు వచ్చు.
అసలు అరే నేను పోనని చెప్పురా అయ్యా, నేను ఆడికి వస్తా ఆడికి వస్తా.
వదులు తాళం వదులు అన్న. ఇప్పుడు నువ్వు వదల ఇప్పుడు నువ్వు వదలకపోతే దాంట్లో దుంకి చచ్చిపోతా. ఇప్పుడు నేను నేను దాంట్లో దుంకుతా.
నువ్వు నువ్వు నేను రాకుంటే అదే చెయ్యి, నేను రాకుంటే అదే చెయ్యి, నేను తిప్పుతానే బండి.
తిప్పకు అవసరం, నేను తిప్పుతా, నాకు వచ్చుగా బండి, నాకు వచ్చుగా.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదా.
ఫస్ట్ నాతో మాట్లాడు.
కిక్కు కిక్కు కొడతా,
ఆ చెత్త కుప్పలేసి తొక్కుతే ఇప్పుడు ఏంది అసలు నువ్వు నాటకాలు చేస్తున్నావు
తొక్కుతా తొక్కుతావు, నన్ను తొక్కుతావు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
నువ్వు నా బట్టలు ఎందుకు వేసుకుంటావు?
అంటే ఇప్పుడు నన్ను
నువ్వు నా టీ షర్ట్ ఎందుకు వేసుకున్నావు?
నా నా పాయింట్లు వేసినప్పుడు లేదా?
ఇది నీ ప్యాంటా?
నా పాయింట్లు వేసిన ఇన్ వీడు అని చూపించాలా ఇన్స్టా రీల్స్లో చూపించాలా నా బట్టలు వేసినప్పుడు?
నీ ప్యాంటా? ఇది నీ ప్యాంటా? ఇది నీ ప్యాంటా? సో గైస్ నా బట్ట నా బట్టలన్నీ వద్దన్నా సరే ఉతికి మొత్తం నీళ్ళల్లో వేస్తుంది. ఏ బట్టలు వేసుకోవాలి మళ్ళీ నేను?
బాయ్స్ కూడా వేసుకున్న బట్టలు కూడా ఉంటాయి కదా గర్ల్స్.
కటింగ్ చేసుకుంటాలో, గడ్డం తీసాలో, మీసాలు పెంచుతున్నావు. ఆ ఈ మధ్య
వస్తున్నాయి ఇప్పుడు నాకు.
ఇప్పుడు వస్తున్నాయా? ఎందుకు యాక్టింగ్ చేస్తారా? వచ్చి ఇరవై ఏంది టైం టైం ఫోన్ యా ఏమి నాకు బీపీ వేస్తే అజ్జనకు ఫోన్ చేసి ఏదో ఒకటి ఇరికిస్తా అన్న, ఈడ అట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు అని చెప్తా నేను.
బండికి ఒకసారి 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 టైం ఎంత అవుతుంది ఒకసారి ఫోన్ అని ఫోన్ అని ఫోన్ అని డిక్కీలో ఫోన్ ఉంది
కాలం
ఎందుకు ఒకసారి బండికి ఇస్తుంది వస్తున్నారు ఎవరెవరు.
పడ్డప్పుడు సిగ్గు లేదా? అరే మొన్న ఒక పోయిన సంవత్సరం కింద పడ్డప్పుడు బుద్ధి రాలే నీకు?
ఏ రైడర్కి అవన్నీ సహజం తెలుసా, ఒక రైడర్కి అవన్నీ సహజం.
చెప్పు. సిగ్గుండాలా? రైడర్ నువ్వు కాదు, ఒక పది మందితో అనిపించవు, అప్పుడు నేను నమ్ముతా రైడర్ అని.
సరే పది మందితో అనిపించాలి కదా ఇప్పుడు అంకుల్ కాదు కానీ.
అర్థమవుతుందా? సరే నడు, మూసుకున్నాడు ఇంటికి నడు, నేను బండి తీసుకొని వస్తున్నాడు.
ఏ ఈ బండి
నువ్వు బండి తీసుకో నడే.
సమస్య ఒకసారి ఒకసారి నేను
నేను బూతులు తిడతా, నాకు మస్తు బూతులు నేర్చుకున్నాను నేను.
బండి నువ్వు తెచ్చినావా? నువ్వు తెచ్చినావా?
నువ్వే పెట్రోల్ ఎవరు వేసిరా? నా డబ్బులు ఎవరు వేయించుకున్నావు నువ్వు?
ఎందుకు తెచ్చినావు మళ్ళా? వెయ్యకు అసలు.
నా ఫోన్ పే, నీ ఫోన్ పేలో డబ్బులు తీసి మళ్ళీ నాకు ఇద్దరు నువ్వు జరు, నేను పోతా జరు ఇంటికి.
సరే ఒకసారి బండికి ఇసలే ఒకసారి
నువ్వు వెనక కూర్చో, వెనక వెనక కూర్చో.
అయ్యో ఒకసారి ఒకసారి బండికి ఇసలే స్టార్ట్ చేసేస్తాను నేను. నేను దిగిపోయినట్టు ఈమె బండి నేను ఏ బండి స్టార్ట్ చేస్తాను ఎందుకు అరుస్తున్నావు?
సరే నువ్వు ఏ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నావు, అసలు అర్థమైతలే. ఈడికే ఇంటికి వెళ్ళి ఈడికి ఐదు కిలోమీటర్ మూడు కిలోమీటర్, అసలు నీకేం పని?
ఎందుకు అరుస్తున్నావు?
మూడు కిలోమీటర్ నుంచి వెళ్ళి నీకేం పని రా? ఏం పని ఏం పని నీకు?
అబ్బా మే త్రీ నన్ను కొట్టి నువ్వు చేయబట్టుకో
తంది ఇప్పుడు ఇట్లా తన్ను అనుకో, ఆ చెరువులో పోయి పడితే ఇప్పుడు ఏడికి మళ్ళీ ఇట్లా తిప్పు బండి, ఇట్లా తిప్పు బండి తిప్పు.
బండి తిప్పుకుంటేనే సామే
నువ్వు జోక్ చేయకు రా, నాకు సీరియస్ చేసిన అనుకో నేను ఏదో ఒకటి అన్న నడువు అన్న అట్లనే చెప్తా.
ఇట్లా
బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తుండు, నేను పోతా నడువు. నేను అన్న చెప్పకపోతే చూడు ఓవర్ యాక్టింగ్ చేస్తుండు, బాడుకో సతాయిస్తుండు ఊకే. పొద్దున్న నుంచి ఇంట్లో ఉండి ఉండి తలకాయ నొప్పి వానితోటి. సిగ్గుండాల ఇంత నన్ను ఒక అమ్మాయికి అనిపిస్తుండు. నేను అన్నకి చెప్తా, నీ పేరు అర్థమైతలేదు. నేను అన్నకి చెప్తా, అన్నకి చెప్తా చూడు నువ్వు ఎంత చేసినా నేను తగ్గ
బండి టైట్ అయితే నేను ఇస్తాం మళ్ళా
ఏమని చేసుకో చెప్పకపోతే చూడు అన్నకి. పో, అప్పుడైనా పీడ పోతుంది నాకు. పోరా అప్పుడైనా. నడు నడు ఇంట్లోకి నడు.
ఎక్కువ బండి ఇట్లా తొందర వస్తాయి.
నేను నడుపుతా నేను
అట్లా పోతుంది. బండి బండి బండి
ఊకే నన్నే కూర్చుంటా నేను. నాడు ఇంటికి నాడు, ఇంటికి నాడు, చంపేస్తాను ఇప్పుడు. నడు నడు, చంప
నీకు భయం అవుతుంది, వీడు పోతే పోని.
నడు సరే నడు రా, నడు నడు, నువ్వు నడు ఇంటికి నాడు. చెప్తావు అన్నకి బాగా ఎక్కువ వేస్తుంది అన్న అని.
సరే ఏ కట్ చేయపోయి నువ్వు ఒక పట్టుకొచ్చి పెంట పెట్టి.
ఎందుకన్నా తిడుతున్నావు?
ఆ సరే కోర్రకు పడతా చూడు, కొద్దిసేపు కొద్దిసేపు ఉంటుంది మజాక్ అయితే.
ఎందుకు ఏది నడుపుతావు? రేపు అన్న బండి తీసుకోవా, అన్న బండి నువ్వు మొత్తం డొక్కు డొక్కేసావు, ఇంకా ఆర్సీ తీసుకోపోతావు.
బండి ఎక్కువ అమ్మా, ఆపు బే
నడు.
ఆపు.